మాది గోవిందపురం అది నరసరావుపేట చిరుకులుపేట మధ్యలో ఉన్న ఒక కుగ్రామం మా నాన్నగారి పేరు రంగనాయక శర్మ ఆయన ప్లీడలు నరసరావుపేట తాలూకా కోర్టులో ఆయన ప్లీడరు మా అమ్మగారి పేరు కామేశ్వరమ్మ ఆమె పుట్టి తూబాడు అని ఉంది దగ్గరలోనే మా అమ్మగారు కానీ నాన్నగారు కానీ చాలా నిష్ఠగల గల శ్రోత్రియ బ్రాహ్మణులు మా అమ్మగారు అయితే సంవత్సరం పొడిగూత నోములు వ్రతాలు అలాంటి వాతావరణంలో పెరిగాను నేను మాది చాలా పెద్ద కుటుంబం మేము ఐదుగురం అన్నదమ్ములం మా నాన్నగారి ప్రథమ కళత్రానికి ఇద్దరు పిల్లలు ఇద్దరు అక్కలు ఉన్నారు మాకు మొత్తం ఏడుగురం మేము కనిష్ఠుడిని కడగొట్టువాడిని అంటే చెడగొట్టువాడిని కూడా అయ్యాను అనుకోండి హై స్కూల్ అంతా నర్సరావు చదువుకున్నాను ఆ తర్వాత మరి హైదరాబాద్కు రావాల్సి వచ్చింది కొన్ని పరిస్థితులను బట్టి మరి ఇంటర్మీడియట్ అక్కడ చదివాను ఆ తర్వాత ఇంకా గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాను ఈ మధ్యలో చాలా విషయాలు జరిగాయి నేను ఇంటర్నెట్ చదువుకుంటూ ఉండగా మధ్యలో డబ్బు చేసింది అందుకని చదువుకు అంతరాయం కలిగింది అయితే ముందు టైఫాయిడ్ జ్వరం అన్నారు తర్వాత టీబీ అన్నారు అందుచేత చదువుకు అంతరాయం కలిగింది అప్పుడు నేను కాకినాడకి వెళ్ళాను కాకినాడలో మా అన్నయ్య గారు అంటే మా నాలుగో అన్నయ్య ఆయన పేరు కళ్యాణ రామ్మూర్తి ఆయన ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నారు నేను విశ్రాంతి కని అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్తే మా అన్నయ్య గారి స్నేహితుడు ఆయన పేరు సూత్రాల శాశ్వగి ఆయన మిషనరీలకు తెలుగు భాష నేర్పేవాడు ఆయన మా అన్నయ్య గారి ఫ్రెండ్ ఒకరోజు వచ్చి నా గురించి అడిగాడు నేను ఊరికనే ఇంట్లో ఉంటున్నానంటే ఏదో టెంపరీగా నాకు అసిస్టెంట్ టీచర్గా దొరలకు తెలుగు నేర్పడానికి సహాయపడదు కానీ రమ్మని అడిగితే మా అన్నయ్య సరే అని అన్నాడు అందుచేత మొట్టమొదటిసారి దొరలతో క్రైస్తవ మిషనరీ దొరలతో నాకు పరిచయమైంది తెలుగు నేర్పడంలో ఉన్న విశేషం ఏంటంటే వాడి మిషనరీలు కాబట్టి వాళ్ళు తెలుగు భాష నేర్చుకోవడానికి వాడిన వాచక పుస్తకం యోగాను సువార్త అది నా చేతికి ఇచ్చారు అది నేను అంత ముందెప్పుడూ చదివి ఎరగను ఎందుకంటే అది కైతవుల పుస్తకం అని నా ఉద్దేశ్యం అది మంది కాదు వాళ్ళది అని కానీ ఇప్పుడు విచిత్రం ఏమిటంటే నేను అనుకోకుండా దేవుడు నన్ను ఆ పరిస్థితిలోకి తెచ్చాడు వాళ్ళ పుస్తకం యోహాను వార్త చదవాల్సి వచ్చింది మీష్ణువుకు తెలుగు నేర్పడానికి వీరికైనా నన్ను ఏదో పాకెట్ మనీ ఇస్తారు నరదాగా నేను అది చేపట్టాను కానీ అదేం నా వృత్తి అనుకొని అందులో ప్రవేశించలేదు అది విశేషం అదే యోహాను శు వార్త పదిహేను అధ్యాయం పదహారు వచనంలో మీరు నన్ను ఏర్పరచుకోలేదు కానీ నేను మీరు ఏర్పరచుకొని ఫలించడానికి లోకంలో పంపాను అన్నాడు ప్రభు నాకు తెలియకుండానే ఆ వచనం నా మీద పనిచేసింది అదంతా వచనం వెంబడి వచనం చదవడం అందులో గ్రాముడు వాళ్ళకు నేర్పడం ఇలా చెప్తూ ఉండగా ఆ సువార్త వార్తంతా నా చేత ప్రభు చదివించినట్టయింది అయితే ఒక రోజు నాకు ఒక విచిత్రమైన ఐడియా వచ్చింది ఈ యోహాను వార్తలోనే కాదు మిగతా సువార్తలు బైబిల్లో ఏమన్నా తప్పు ఉంటే పట్టుకొని వీళ్ళతో వాదిద్దామని ఒక క్రేజీ ఐడియా వచ్చేసింది నిన్న వ్యూహానుశవార్త తీసుకొని పెన్సిల్ తీసుకొని అండర్లైన్ చేస్తున్నాను ఏమన్నా తప్పులు ఉన్నాయా అని విచిత్రం ఏంటంటే ముగించేటప్పటికీ అందులో తప్పులు నాకు కనపడలేదు కానీ నాలో ఉన్న తప్పులన్నీ అది బయటపెట్టింది అది ఒక లాగా అలాగా నా యొక్క వ్యక్తిగత జీవితంలో ఉన్న రుసువులన్నీ చూపెట్టింది వ్యూహానుశవార్త అర్థంలోకి ముఖం చూసుకుంటాము ఆ సంగతి మర్చిపోతాం కానీ అలా కాదు ప్రదత్మానం రోజు ఈ పాఠాలు జరగలకు నేర్పాల్సి వచ్చింది అందుచేత అర్థంలోకి నెలకరగా చూచే పరిస్థితి వచ్చింది అందుచేత తట్టుకోలేకపోయాను ఏదో ఒక తీర్మానం చేసి తీరాలి అటో ఇటో అనే పరిస్థితికి వచ్చాను ఒక రోజున నేను ప్రభు కోసం జీవిత తీర్మానం చేసుకున్నా ఏసు ప్రభువు నా ప్రభువు నా రక్షకుడు అని బాతిస్వం దాకా వెళ్ళకముందే ఇంట్లో గొడవ మొదలైంది నా భార్య అప్పటికీ నాకు వివాహమైంది నా భార్యకు యేసు ప్రభు అంటే ఇష్టం లేదు ఏ దిష్టగల బ్రాహ్మడైనా యేసు ప్రభు నమ్ముకొని క్రైస్తవుడు అవుతావా అంటే హే ప్రభు అంటాడు నేనేమీ అందుకు భిన్నం కాదు నిమ్మిన జాతుల దేవుడు నాకెందుకు అనే ఉద్దేశం ఉండేది కానీ ఇప్పుడు అనిపించింది కొన్ని రుజువులను బట్టి ఆయన అందరికీ ప్రభు ఎవరు ఆయన్ను ఒప్పుకొని ఆయన శిష్యుడు అవుతారో అని గొప్ప ఆశీర్వాదం లోకమంతా నా మీద ఒత్తిడి తేవడం వేరు నా భార్య నా మీద ఒత్తిడి తేవడం వేరు భార్య భర్తల మధ్య చాలా సన్నిహితమైన సంబంధం అది చాలా డెలికేట్ నా భార్య టూ తేరు ఎంత వ్యతిరేకించిందంటే ఏ సుప్రభుని వదిలిపెడతారా వదిలిపెట్టరా లేకపోతే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను అని గొడవ చేస్తుంది కోపించుకున్నానంటే కథ అడ్డ జరుగుతుంది బైబిల్లో ప్రభు ఏమంటున్నాడంటే నేను ఎవరన్నా దూషిస్తే ప్రతి దోషమే చెయ్యొద్దు ఎవరన్నా నేను చెంప మీద కొడితే రెండో చంప చూపు అన్నాడు ప్రభు అంటే అర్థం ఏంటంటే అవతల వ్యక్తి నిన్ను ఏమి చేసినా ఇంకా కొంచెం అలా చేయడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వని ప్రభు నాకు సలహా ఇస్తున్నాడు నేను అలాగే చేశాను నన్ను దూషించినప్పుడు ఇంకొక అవకాశం ఇచ్చాను దూషించడానికి ఏముందంటే నువ్వు దయచేసి పుట్టింటికి వెళ్ళొద్దు నీ ఇష్టం నీకు స్వేచ్ఛ ఉంది నీ మనసులో ఏముందో చెప్పు సాధ్యమైనంతవరకు నేను పరిష్కరించడానికి ప్రయత్నిస్తాను కానీ ఏసుప్రభును వదిలిపెట్టడం అనేది మాత్రం అది మాత్రం కుదరదు అని స్పష్టంగా చెప్పాను ఆ తీర్మానాన్ని బట్టి మా బంధువులందరూ నన్ను వేరేసారు నా ముప్పయ్యో ఏటేసు ప్రభువును అంగీకరించాను ప్రభువును నమ్ముకోవడం అంటే కేవలం ఆయనకు నేను ఓటేయడం కాదు ఆయనే నన్ను ఎన్నుకోవడం ఆయన నన్ను ఏర్పరచుకొని ఆయన నారే వచ్చి ఉంటానన్నాడు అందుచేత ఆయన ఏమి పలికిస్తాడు నా చేత ఏమి చేయిస్తాడు అదంతా ఆయన ప్లాన్ అని నేను నమ్మాను అలాగే జరిగింది నా భార్య అంత వ్యతిరేకిస్తూ కూడా నన్ను పెట్టి వాళ్ళ లేదు నన్ను కవిస్తుంది కానీ నేను పెట్టి వాళ్ళే లేదు బంధువులు వచ్చి ఒక పెద్ద కాన్ఫరెన్స్ పెట్టారు ఒకసారి అందులో వాళ్ళు అన్నది ఏంటంటే నీకేం కావాలో అడుగు ఏదైనా ఇస్తాం డబ్బు కావాలా ఏం కావాలి కానీ వేసప్రభు వదిలిపెట్టు అంటే నేను నను వడ్ల గింజను దంచితే బియ్యపు అవుతుంది మళ్ళీ బియ్యపు గింజ వడ్ల గింజ అవుతుందా అది కుదరదు అన్న అంటే వాళ్ళన్నారు అమ్మాయి ఇక ఏంతో లాభం లేదు ఎందుకు ఏసు పిచ్చి పెట్టింది సామాన్ సదుకో వెళ్ళిపోదామంటే ఆయన ఉన్నదంటే బయటవాడు నేనా బయలుపెట్టి ఎలా వస్తాను మీ తెలివితేటలు అటు ఆయన మారుస్తాడు మళ్ళా మన సాంప్రదాయంలోకి అనుకున్నాను మీరు ఫెయిల్ అయిపోయారు అది ఒప్పుకొని దలిచేసి వెళ్ళిపోండి మా గొడవ మేము పడతామని చెప్పి ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు చెట్టు చివరికి ఆమె చేతులు ఎత్తేసింది ఇక నేను ఏ నమ్ముకుంటున్నాను నన్ను క్షమించండి మిమ్మల్ని చాలా వ్యతిరేకించాను మన సాంప్రదాయాలన్నా సంస్కృతి అన్నా నాకు అంత ఇష్టం కానీ ఇప్పుడు ఏమనిపిస్తోందంటే మీరు నమ్ముకున్న దేవుడు మీరు నా భర్త కాబట్టి ఆయన నాకు కూడా దేవుడు మీరు ఎలా నమ్ముకున్నారో చూస్తే నాకు ఆశ్చర్యం అవుతోంది అందుచేత మనకు ఏ సుప్రభువు కావాలి కానీ ఏ సుప్రభువు పోగట చలామణిలో ఉన్న మతం నాకొద్దు అని మీ ఇద్దరం కలిసి ఆ రోజు తీర్మానం చేసుకున్నాం మతాతీతమైన కులాతీతమైన ఒక అద్భుతమైన సంబంధంలో ప్రవేశించాము అదే అప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రకటిస్తున్నాను అప్పటి నుంచి ఆమె నాకు ఎంత మంచి భార్య అయిందంటే వ్యతిరేకత అనేది బుద్ధిగా లేదు నేను ఏది చెప్పినా అలాగేనండి అడిగాను ఇప్పుడు ఇంత పెద్దరోలు మయమ్మా ఇప్పుడు నన్ను మీటింగ్కి వెళ్ళాలంటే నన్ను ఏ చీర కట్టుకోమంటారో నన్ను అడుగుతోంది అను అనలే అన్నమాట నాకు చెప్పకుండా అవి ఏమీ చేయదు ఒక రూపాయి కూడా ఉండదంటే అది నాకు చెప్తుంది నేను అనుకుంటాను అసలు నాకు మొదటి పెళ్ళైనప్పుడు ఆ పెళ్లి తర్వాత తర్వాత యేసప్రభుని మేమిద్దరం నమ్ముకున్న తర్వాత ప్రభువు మాకు మళ్ళా పెళ్లి చేసి మళ్ళా పెళ్లి అంటే ఇంకొకరి పళ్ళాడడం కాదు అది మా యొక్క వివాహాన్ని క్రిస్టియనైజ్ చేశాడు మళ్ళా స్టూడియోకి వెళ్ళి వాసు అయితే మళ్ళా పాకి మీద పెళ్లి చేసి వాళ్ళ కల్లా చేశాడు పరిశుద్ధాత్మే మళ్ళా మాకు కొత్త ధనాన్ని ఇచ్చాడు అప్పటి నుంచి కూడా మేము ఏది చేయాల్సి వచ్చినా ఆయనతో సంప్రదించి చేస్తాం లేకపోతే చేయమంతే ఎంతో డబ్బు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి చాలామంది మిషనరీ తెలుసు మరి అడుక్కుంటే బోలిదంత జోలి నిండుతుంది కానీ ఆ జోలి మాకు లేదు కొంతమంది ఆ జోలి మీద విశ్వాసం అని రాసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అయ్యా విశ్వాసం అంటారు జోలు అని చూపుతారు ఆ జోలి మాకు లేదు దాని జోలికి మేము వెళ్ళడం హెన్రీ క్రాన్ అని ఒక గొప్ప బైబిల్ స్కాలర్ ఉన్నాడు ఆయన యొక్క వ్యక్తిగత జీవితపు ప్రభావం నవ్వ్యద ఎక్కువగా పడింది ఆయన నాతో ఐదారు సంవత్సరాలు కలిసి బైబిల్ అధ్యయనం చేశాడు ఆయన ప్రతిరోజు చెప్పేవాడు మూర్తి ఎప్పుడైనా నీవు యేసును ఒక మతంగా మార్చావో నీ మీదకి గొప్ప శిక్ష వస్తుంది వారికి అర్థం ఏంటంటే యేసు ప్రభు యొక్క ప్రబోధాలు తీసుకొని యేసు ప్రభువును దూరంగా పెట్టడమే క్రైస్తవ మత లక్షణం ఈ రోజున క్రీస్తు వ్యక్తిగతంగా వాళ్ళకు పట్టదు బోధ ముఖ్యం బైబుల్ అంటారు అది ఒక పుస్తకం అయిపోయింది కానీ వ్యక్తిగ వ్యక్తిగతంగా ఏసీ ప్రభువుకు వీరికి ఉన్న సంబంధం చాలా బలహీనమైంది ఈ రోజున మనుషులకు మస్కా పెట్టడం ఎక్కడ డబ్బు వస్తుందా అమెరికా తోట నా అడ్డులు ఎత్తుచున్నాను నాకు సహాయం అక్కడ నుండి వచ్చిందని బైబుల్ని కూడా మార్చేశారు మనవాడు మొదటి నుంచి కూడా నేను దాన్ని వ్యతిరేకిస్తున్నాను చాలా మంది మిషన్ వచ్చి మూర్తి నీకేం కావాలని అడిగితే నాకు మీరు కావాలి మీ సహవాసం కావాలి అన్నాను కానీ ఒక డాలర్ కూడా నాకు కావాలని అడగలేదు మనం లేదంటే అమెరికా పోతే డాలర్ అక్కడ చెట్లకు డాలర్లు పండును అవి కోసుకొని వద్దాం అనుకో నేను అలా ఎప్పటికీ అనుకోలే దేవుని ఒక మహాకృపా అది పూర్వీకులు పురాణం నాకు చెప్పారు ఎప్పుడు పుస్తకం ముందు పెట్టుకుని చెప్పేవాళ్ళు కానీ దేవుడు నాకు ఇచ్చిన ప్రత్యక్షం ఏమిటంటే దేవుని యొక్క వితనము ఓవరల్ టీచింగ్ అంటే దాన్ని బుక్కిష్ టీచింగ్ కాదు అందుకని దేవుడు నాకు రేడియోని తెచ్చి ముందు పెట్టాడు ఆ రేడియోలో కూడా ఈ బైబిల్ పుస్తక భాష నేను దాన్ని వ్యతిరేకించాను అందుకని ప్రజాభాషలోకి నేను సొంతగా అనువదించుకొని అనగా మాట్లాడాను అందుచేత చదువు రాని వాళ్ళు కూడా యేసప్రభు ఎవరో తెలుసుకోగలిగారు అందుచేత నా యొక్క జీవితం అంతా కూడా పుస్తక భాష నేను మాట్లాడను ప్రజల కోసం ఆయన వచ్చాడు కానీ అందులో గొప్ప ధనికుల కోసం గొప్ప పండితుల కోసం రాలేదు ఏసుప్రభు వడ్రమే చేశాడు ఆలోచించండి వాళ్ళు అర్థం చేసుకోవాలి ఈ రోజున బైబిల్ పాండిత్యంతో మన వాళ్ళ బోరలు వ్యాకోచిస్తున్నాయి మాట మాట్లాడితే మొదటిపోతే రెండో అధ్యాయమని కానీ ఎవరో అయితే మదటి రెండో పేతి ఏమవుతాడు రాని అడుగుతున్నాడు ఇలాంటి గందరగోళంలో దేవుడు నన్ను ప్రత్యేకంగా నిర్మించాడు అది ప్రభు ఉద్దేశం అందరూ కూడా చదవాలి అంటే గవర్నమెంట్ వాళ్ళు వయోజన విద్యా క్లాసులు పెడతారు అది కాదు మన పని అందరూ చదవాలని కాదు ప్రశ్న అందరూ ఏసో ప్రభు నమ్మాలి అని ఏసో ప్రభువును నమ్మడానికి చదవాలి అని ఎక్కడుంది విలుట చేత విశ్వాసం కలుగుననుందా చదువుట చేత విశ్వాసం కలుగుననుందా వినాలి అంటే మనం చెప్పాలి తల్లు చెప్పాలి పిల్లలు వినాలి విగ్రహాలతో వెల్లడించి పోయాలి అది నా యొక్క అధ్యేయం దేవుడు నాకు ఇచ్చిన దర్శనం ఇందులో నా మెరిట్ ఏమీ లేదు దేవుడు నన్ను అన పట్టుకున్నాడు ఒక సాంప్రదాయక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన నాకు ఈ క్రైస్తవ మతానికి సంబంధం ఏంటి బయట ఉన్నవాడు అని అనుకున్నాము కానీ ప్రభు నాకు చూపింది ఏమిటంటే తప్పది యేసు అందరి కోసం యేసు అందరికీ ప్రభు అందుచేత మీరు ప్రభువును మతంగా మారుస్తున్నారు ఆయన యొక్క సమృద్ధి జీవాన్ని ఆయన యొక్క అద్భుతమైన కృపను పొందడానికి ప్రతి ఒక్కరు అరుగుడే మా మా ఇంట్లో అందరూ కవులే మా నాన్నగారి కవి మా నాన్నగారి బ్రదర్స్ కవులు అందరూ కవులే చిన్నప్పటి నుంచే కవిత్వాలు చెప్తుండేవాళ్ళు అది నాకు వచ్చింది అలాగే భగవద్గీత మా ఇంట్లో నిత్య పారాయణం జరిగేది అందుచేత నేను ప్రత్యేకంగా నేర్చుకోకపోయినా భగవద్గీత ప్రజంగా చేయాలి నాకు వచ్చు ఎందుకంటే మా అమ్మగారు పోదష్ణుమానం శ్లోకాలు చదువుతూనే ఉండేది అందుచేత అవన్నీ వచ్చే వేదాల్లో కలుస్తున్నాడు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అంటే నమ్మొద్దని ప్రభువే చెప్పాడు మనిషి కుమారుడు ఎక్కడున్నట్టు అడుగుడు అక్కడున్నాడు ఇక్కడున్నాడు అలా కాదు ఏసు ఎక్కడున్నాడు అని అడగొద్దు నువ్వు ఆయనకు ఛాన్స్ ఇస్తే నీలోనే ఉంటాడు ఏం లేదు ఓపెన్ ద డెమోగ్రఫీ యువర్ హార్ట్ ప్రభు వస్తావా అని అడుగు వచ్చేస్తాడు ఉంది కిటికీ తలుపు తెరువు బెడ్ పక్కన కిటికీ తలుపు ఉంది ఆ తలుపు తెరవగానే సూర్యకిరణాలు లోపలికి దూసుకొస్తాయి అలాగే ప్రభు కూడా ప్రతి ఒక్కరి హృదయంకి వచ్చి నివాసం ఉండే దేవుడు కానీ గుళ్ళు గట్టించుకొని భజన దయమని చెక్క భజన దేవుడు కాదు ప్రభు హృదయాన్ని ఇవ్వక ముందు కొంచెం తేడా ఉంది మన హృదయం దట్టి హృదయం ముందు ఆయన రక్తం చేత కడుక్కొని అప్పుడు ప్రభు రా స్వాగతం అన్నారు అంతేకాని అడుగులుగా మీ హృదయం ముప్పై కిమ్ము అని పంట పడతారు బోధకులు ఆ హృదయం ఒక పెద్ద సెప్టిక్ ట్యాంక్ లాంటిది దరిద్రపు కంపు ఈ మధ్య బోర్యం మీద రాస్తుంటారు చూడండి నిండినదా అని బాగానే నిండి ఉన్నాయి ఇవి అంత క్లీన్ చేసుకొని అందులోకి ఏసు ప్రభును రమ్మంటే అది అందరికీ ఆశీర్వాదం